శ్రీ సత్యసాయి జిల్లా బత్తలపల్లి మండలం గుమ్మళ్లకుంట సమీపంలో ఆర్టీసీ బస్సు బోల్తా పడింది. అనంతపురం డిపోకు చెందిన బస్సు నల్లమాడకు వెళ్లి తిరిగి వస్తున్న సమయంలో అదుపు తప్పి బోల్తా పడడంతో సమీపంలోని కాలనీ వాసులు సంఘటనా స్థలానికి చేరుకొని బస్సులో ఉన్న ప్రయాణికులందరినీ కూడా సురక్షితంగా బయటకు తీశారు.
నా నువ్వు కూడా బస్సులో వస్తాంటే బస్సులో ఇట్లా పోయే.
బుక్కపట్నం మండలం పాముదుర్తికి చెందిన ఓ మహిళ, ఆర్టీసీ బస్సు కండక్టర్ రాజశేఖర్తో పాటు మరో ఇద్దరు గాయపడ్డారు.
హనుమంత్ రెడ్డి చెప్పు. నీకు ఫోన్ చేసే కానీ.
వారిని నేషనల్ హైవే అంబులెన్స్ ద్వారా స్థానిక ఆర్డిటి ఆసుపత్రికి తరలించారు. ఈ విషయం తెలుసుకున్న బత్తలపల్లి ఎస్ఐ శ్రీనివాసులు తన సిబ్బందితో సంఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించి గాయపడిన వారి వివరాలను తెలుసుకున్నారు. అయితే ఈ ప్రమాదం ఎలా జరిగింది అనే వాటిపై పూర్తి స్థాయిలో విచారిస్తామని ఆయన మీడియాకు వివరించారు.